నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. సమైక్య శంఖారావం విజయవాడ సిద్ధార్థ ఆడిటోరియంలో ఈ నెల 13వ ఆదివారం నాడు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సభ జరుగును. ఈ సభకు ముస్లిం ఐక్య వేదిక సంపూర్ణ మద్దతు ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం ఐక్య వేదిక నాయకులందరూ కూడా పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చిన ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు షేక్ సలావుద్దీన్.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.
మళ్ళీ కలుద్దాం 14.
విజయవాడ సిద్ధార్థ ఆడిటోరియంలో మొగలాస్పురంలో జరగబోయే సమైక్యత శంఖారావానికి ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఐక్యవేదిక పూర్తిగా మద్దతు ఇస్తూ 13 ఆదివారం జరిగే కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లిం ఐక్యవేదిక నాయకులు, సానుభూతి పరులు, కవులు, కళాకారులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, అలాగే ఏదైతే బీజేపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి లౌకికవాదుల మీద దాడులు కానీ, అలాగే మత ముసుగులో చేస్తున్నటువంటి నీచమైన కార్యక్రమానికి ఈ సమైక్యత శంఖారావంతో ఒక ఇక్కడ నుంచి మనం వాయిస్ వినిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇందులో చాలామంది అనుభవం ఉన్నటువంటి నాయకులు, అలాగే మాజీ మంత్రివర్యులు, అలాగే న్యాయమూర్తులు, ప్రముఖులు చాలామంది కూడా ఢిల్లీ నుండి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ముస్లిం ఐక్యవేదిక తరపు నుంచి మరొక్కసారి పిలుపునిస్తున్నాము. ముస్లిం ఐక్యవేదికలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇది మన కుటుంబంలాగా భావించి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాల్సిందిగా మరొకసారి పిలుపునిస్తున్నాము. అస్సలాము అలైకుం.